పరమేశ్వరుడు చెప్పినటువంటి చక్కటి మంత్రం అండి అది. అలాంటి ఆ మంత్రాన్ని కూడా ఉచ్చారణ చేసుకోవాలి. చివరికి మీ పారాయణాలన్నీ నాక ఇలా ఒక్కసారి ఆ రామనామ ఉచ్చారణ తప్పకుండా ఆచరించుకోవాలి. ఇక రెండు లలితా పారాయణం చేసిన తర్వాత ముత్తైదులందరికీ కూడా, మా ఆడపడుచులందరికీ కూడా నేను ఒక చిన్న విన్నపం చేస్తున్నాను. ఎందుకంటే ఎవరి మీదుగా భీషణంగా మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. దానివల్ల తామస స్థితి తగ్గుతుంది. రెండు, మీ కోరికలు తప్పకుండా సిద్ధిస్తాయి. ఇన్ని చేశాను కానీ అప్పులు తీరడం లేదు, కష్టాలు తీరడం లేదు అన్న భావన పక్కన పెట్టండి. ఎందుకంటే అమ్మని మానసపూర్వకంగా ఆరాధించే వాళ్ళకి తప్పకుండా ఫలితం ఇస్తుంది. ఇది తథ్యం, ఇది సిద్ధి. ఎందుకంటే అగస్త్యుడికి హయగ్రీవుడు బోధించినటువంటి గొప్పదైనటువంటి మంత్రం లలిత సహస్రనామం. వశిన్యాది వాగ్దేవతలు చెప్తుండగా ఆ స్వామి విని మళ్ళీ దాన్ని మనకందరికీ కూడా బోధ చేశాడు. అది అగస్త్యుని ద్వారా మనకి. వాసిని సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజాత్ దశముద్రా సమారాజ్ఞా త్రిపురా శ్రీవశంకరే జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయ స్వరూపిణి గౌరిముద్రా ఖండేశి త్రిగుణాంబా త్రిగోణగా అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని అభ్యాదిశ విజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానాద్వాంత దీపిక ఆబాలగోప విదిత సర్వానుల్యంగ శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి అధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూపా విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రువాభా వైష్ణవీ విష్ణురూపిణి అయోనియో నిలయ కూటస్థాకుల రూపిణి వీరగోష్ఠి ప్రియా వీరానేశ్వర్యానాదరూపిణి విజ్ఞానకలనా కళ్యాణికా తత్వమయీ తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్యా సదాశివకుటుంబిని స్వస్థ స్వభావధరా ధీరా ధీర సమర్చిత చైతన్యార్ఘ్య సమారాధ్యా. ఆ భాగ్యం నాకు కూడా కలిగింది అనుకుంటాను. ఆడబిడ్డలందరితో చక్కగా కూర్చుని అమ్మవారి సన్నిధిలో అలా మహాలక్ష్మి స్వరూపాల మధ్య కూర్చుని నేను కూడా పారాయణం చేశానటువంటి ఆ భాగ్యం నాకు కూడా కలిగింది. అంటే అందరి మహత్తరమైనటువంటి కరాంగుళి నవోత్పన్న నారాయణ దశాంగుళి మీరు చదువుతున్నటువంటి కేవలం లలితా సహస్రనామ పారాయణమే కాదండి, దానిలో దేవి భాగవతం ఇమిడి ఉందండి. అందులో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ, అమ్మవారు మామూలుగా నిత్యం పూజ చేస్తే అనుకూలించడం లేదండి అని అనుకునేటువంటి వాళ్ళంతా కూడా బహిర్ముఖ సుదుర్లభ కాదండి, అంతర్ముఖ సమారాధ్య వచ్చేస్తుంది చూసారా అంటే కాదండి, అది కాలధర్మం అని కాదండి, అది గొప్ప కుటుంబ ధర్మం. అది ఆ అమ్మ మనకి చూపించిందండి, ఆ దారి మనకేంటో చూపించింది. అంతర్లీనంగా ఎన్ని ధర్మాలు ఉన్నప్పటికీ కూడా బహిర్ముఖంగా అమ్మ అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి మహాసంపన్నురాలు. కాబట్టి అది ఏముంటారంటే ప్రాజాపత్య ధర్మం అంటారు. భార్యాభర్తలందరూ ఫోటో దిగారు కదండి, ఆ సార్ పడుకొని ఉన్నారు, ఈయన పాదాలు ఉత్తుతున్నారు, ఇదేంటంటే ఇది గృహస్థ ధర్మం అండి, దాని గురించి ఏం చర్చించవద్దు. భార్యాభర్తల మధ్య ఇంకోటి వెళితే వాళ్ళిద్దరిని కూడా ఆ భార్యాభర్తలు ఇద్దరు కాస్త ఆ తన్ని తరిమేస్తారు. కాబట్టి అలాంటి ఆలోచన ఏం చేయకుండా ఆనందంగా వాళ్ళిద్దరు బాగున్నారండి, ఆది దంపతులు వాళ్ళలా మేము ఉండాలి అని కోరుకుంటూ ఆ ధర్మంలో పాల్గొనాలి. ఇంకొకటి ఏంటంటే కేవలం కనకధార స్తోత్రం చదివితేనే, ఇవాళ పదకొండు సార్లు చేశానండి, రాత్రి వరకు డబ్బు రాలేదండి. ఇంకోది అనుకున్నాను, ఇంకా డబ్బు రాలేదండి. ఇలాంటి ఆలోచన కంటే కూడా ఆ ఆ కనకధార స్తోత్రం ఎందుకు వచ్చింది ఒక్కసారి బాగా గమనించండి. ఒక పేద ముదుసలి, ఒక సన్యా, ఆమె దగ్గర ఏది లేకుండా ధనం లేకుండా పోయింది. వెళితే ఆ దానం చెయ్యాలన్న తపన ఉంది, ఆ దానం ఆలోచన ఉంది. అలాంటి సమయంలో అమ్మ ఆ మనస్సులో మెదిలి ఒక్కసారి భవతి భిక్షాందేహి అని ఆ సన్యాసి వెళ్ళి ఆ భిక్ష ప్రార్థన చేస్తే అక్కడ ఇంట్లో ఏమీ కూడా లేకపోతే ఒక పండు ఉసిరిగా ఫలాన్ని తీసుకొచ్చి ఆ సన్యాసి భిక్షాపాత్రలు వేస్తూ కృష్ణార్పణం అంటూ ఆమె వేసిందండి. వేసినటువంటి ఆ ఫలం చూసి ఆనందపడ్డాడు. ఎందుకంటే దాతృత్వం ఉండాలే తప్ప దానం చేయడానికి ధనం లేకపోయినా పర్వాలేదు, దాతృత్వం అనేటువంటి మనస్సులో ఉండాలి. కాబట్టి పెట్టాలన్నటువంటి ఆలోచన ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఆ దాతృత్వం సిద్ధిస్తుంది, తద్వారా ధనం వస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. దానం అనేటువంటి ఏమీ లేనే లేదు, వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు దానం చేయమంటున్నారండి అంటే అది కూడా కష్టమే, నిజమే. ఎందుకంటే ఇన్ని రోజులు ధనం లేనే లేదు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా దానం చేయమంటే కష్టం అవుతుందిగా, అది ఎందుకంటే అలవాటు లేని పని అవుతుందేమో. కానండి, ఆ ధనం మిగలాలంటే తప్పకుండా ఆ ధనంలోంచి కొంత ద్రవ్యాన్ని దానం చేయాలి. దానం అంటే ఎవరికో కాదండి, వారిపై ఆధారపడ్డ కండ్ల తల్లిదండ్రులకి కడుపు నిండా భోజనం పెట్టడం, అత్తమామలకి భోజనం పెట్టడం, వారిపై ఆధారపడ్డ వాళ్ళందరికీ కూడా ఎవరికైనా సరే భోజనం పెడితే చాలు. ఆ ఒక్క అన్నదాన ఫలం వల్ల అఖండమైనటువంటి ఆ లక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి దాతృత్వం అనేటువంటి ధర్మం అందులో ఆ కనకధార స్తోత్రంలో ఉంది. కాబట్టి అలాంటి దాతృత్వ ధర్మాన్ని కనుక మన మనసులో పెట్టుకుంటే లక్ష్మీదేవి స్వయం తప్పకుండా అనుగ్రహిస్తుంది. శ్రీమాత్రే నమః. ప్రారంభం చేయవలసిందిగా లే లలిత, సరే సౌందర్యలహరి అయినాక చేయండి.